భగవాన్ మహావీరుని ఉపదేశం వినేందుకు మగధ సామ్రాట్ శ్రేణిక్ ఒకసారి స్వయంగా వచ్చారు. ఆ రోజు మహావీరుడు నరకంలో అనుభవించే దారుణమైన కష్టాలను వివరించి వాటి నుంచి తప్పించుకునే ఉపాయాలను ఉద్బోధించాడు. ఎవరు చేసిన కర్మలకు ఫలితాలను వారే అనుభవించవలసి ఉంటుందని కూడా ఉద్ఘాటించాడు. మగధ మహారాజు తిరిగి తన రాజధానికి వెళ్తుండగా దారిలో ఆయనకు ఒక కసాయి కనిపించాడు. అతడు వరుసగా 10-15 గేదెలను నరికేశాడు. ఆ హింసకు ముగింపు పలికేందుకు మహారాజు అతడి వద్దకు వెళ్లి అతడు సుఖంగా బ్రతుకగలిగినంత ధనం ఇస్తానని, జీవహింస చేయవద్దని కోరాడు. జీవహింస అనేది నా వృత్తి, మీరెంత డబ్బు ఇచ్చినా నేను చంపడం మానను అని కఠినంగా చెప్పాడు. రాజు అతడిని ఒక నూతిలో పడివేయమని ఆజ్ఞాపించి రాజధానికి వెళ్లిపోయాడు. మరుసటి రోజు మహావీరుని వద్దకు వెళ్లి, స్వామి, నేను ఒక కసాయిని కఠినంగా శిక్షించాను, అతడు తప్పకుండా మారుతాడు అన్నాడు మహారాజు. దానికా భగవానుడు, అది నీ భ్రమ, మనిషి తన కర్మలను అనుసరించి ప్రవర్తిస్తాడు అన్నాడు. రాజు గబగబా ఆ నూతి దగ్గరకు వెళ్లి చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతడు నూతిలోని మట్టితో గేదెలను తయారు చేసి చిన్న కర్ర పుల్లలతో వాటి తలలను నరికేస్తున్నాడు. హృదయ పరివర్తన వలన మానవుడు మారుతాడు గాని ఎవరి బలవంతం వలన కాదని మహారాజు అర్థం చేసుకున్నాడు. అతన్ని విడుదల చేశాడు.